సిలువ నుండి వెలువడిన ఒక మొదటి కిరణంగా మనం భావించవచ్చు. ఏ వ్యక్తి క్షమాపణ అయితే పొందుకుంటాడో ఆ వ్యక్తి సంపూర్ణంగా దేవతాయో వారు రక్షణ ఆనందంలో ఉంటారు. మరి ఇలా దేవుని నుండి మనం రక్షణ ఆనందమును పొంది మరి మనమేం చేయాలి? మనమేం చేయాలంటే, దుర్మార్గుడైనా కావచ్చు, నువ్వు చేసిన వెధవ పనిని నీ తల్లి, తండ్రి, నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు ఎవరు నిన్ను క్షమించకపోతున్నాడు. ప్రభు దగ్గరికి రండి, ప్రభువును క్షమాపణ కోరండి, ప్రభువు మనల్ని క్షమిస్తాడు. నిత్య రాజ్యంలోనికి కూడా తీసుకుని వెళ్తాడు. తలవంచి మనం ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ మొదటి పాటలో దాగి ఉన్న శ్రేష్టమైన అంశాలను మాకు అందించినందుకే ప్రభువా నీకు, మమ్మల్ని అందరినీ కూడా నీ మార్గంలో నడిపించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్. ఈ వాక్యాన్ని మన జీవితాలు ఆశపడుతూ ప్రార్థించడానికి దైవజన గారు ముందుకు వచ్చి ప్రార్థనలో నడిపిస్తారు.
నిర్బలుడు నేటి వరకు మమ్మలను భద్రపరిచి సురక్షితంగా నిలిపినందుకు కృతజ్ఞతలు ప్రభువా. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల దాన్ని అనుసరించి మాకు కీడు చేసిన వారిని సైతము మేము క్షమించినట్లు మా హృదయములలో ప్రేమానురాగాలను స్థాపించండి. మా ఆపదలో మా ఆప్తులు మమ్మల్ని ఆదుకోలేదని, మా అవసరానికి చేయూతనివ్వలేదని, మాపై అక్రమంగా నిందలు మోపుతున్నారని, పలు రకములైన ఇబ్బందులకు గురి చేస్తున్నారని మా తోటి వారిపై మేము ద్వేషమును పెంచుకోక, కలహమునకు చోటు ఇవ్వక, వారి పొరపాటులను క్షమించి వారితో సమాధానముగా ఉండుటకు మా హృదయములను సిద్ధపరచండి. దేవా, మమ్మలను మార్చండి. మనుషుల సహాయ నిరాకరణ చేశారని మేము కృంగిపోక, వారి ఉపకారముల కొరకు మేము ఎదురు చూడక, మా ఆధారమై ఉన్న నిన్ను చూసి నీపై ఆధారపడి వారినిగా మమ్మల్ని మార్చి మా సాక్షి జీవితమును మేము కాపాడుకున్నట్లు మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి.
రెండో మాట, నీవు నాతో కూడా పరదైసులో. ఈ లేఖన భాగం చదవడానికి పాల్ కిరణ్.
పరిశుద్ధుడైన లూకా రాసిన సువార్త 23వ అధ్యాయము. ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఇంతటితో.
ఇది మూడోసారి అండి నేను మీ ముందు నిలబడుతున్నా. ఫస్ట్లీ ఇంత గొప్ప ధన్యత దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. అదే రీతిగా ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్కి, సెక్రటరీకి, committee members, elders, women secretary and the congregation నా ధన్యవాదాలు చెల్లిస్తున్నానండి. మీ ముందు నిలబడి మాట్లాడుట నా జీవితంలో పెద్ద ధన్యతగా నేను భావిస్తున్నాను. నేను మీకు ఇది మూడోసారి. ఫస్ట్ మాట నాకు ఇచ్చిన, ఈ చర్చికి వచ్చినప్పుడు నాకు ఇచ్చింది, ఇదో స్త్రీ, ఇగో నీ కొడుకు, ఇగో నీ తల్లి అని. పోయిన సంవత్సరం నాకు ఇచ్చింది తప్పిగొని ఉన్నాను. ఈసారి నాకు ఇచ్చింది రెండో వాక్యం అండి, నేడు నాతో పని. ఫోన్ యూజ్ చేసినా నీకు సిగ్నలింగ్ లేకపోతే ఫోన్ వ్యర్థమే. సో ఈ రోజు ఇక్కడ నిలబడే ప్రతి వ్యక్తికి దేవుని దగ్గర నుంచి సిగ్నలింగ్ దొరకాలి. సిగ్నలింగ్ దొరికినప్పుడే మనము దాన్ని కరెక్ట్ రీతిగా మనము దాన్ని మాట్లాడగలుగుతాం, దానిలో ఉన్న సత్యాన్ని మనం బయలుపరచగలుగుతాం. సో ఒక నిమిషం మనందరం తల వంచి దేవుడు నాకు సహాయం చేయాలని చెప్పి మనం ప్రార్థన చేస్తామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రం రాజా. అయ్యా, అంతవరకు నీ ఆత్మ ద్వారా నడిపించమని చెప్పి, ఈ వాక్యం అందరి హృదయంలో ఫలించేటట్టు దీవించమని చెప్పి నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడిగి ఈ దీవెనలు తీసుకుంటున్నాం తండ్రి. సిలువ వేయమని చెప్పి అడిగారు. తన ప్రజలు కోరిన నిమిత్తమై ఈ వీళ్ళకి సిలువ రోమన్ గవర్నమెంట్ ఇవ్వబడ్డది. అట్లయితే మళ్ళా మీరు చూడండి, సూపర్స్క్రిప్షన్ యేసుక్రీస్తు ఒక తలపైన is the King of Jews, the important point. అదే ఆ ప్రవచనం నెరవేర్చబడడానికి ఈయన ఈ దొంగలతో పాటు ఒక వ్యక్తిగా సిలువ వేయబడ్డాడు.
మీకు బైబిల్లో చూసినట్టే నా చాలా ప్రసంగాలు చూస్తుంటే వింటుంటాము, కుడి వైపు ఉన్న దొంగ రక్షింప. చూడండి, జాన్ చూడండి, ఎక్కడ కానీ కుడి వైపు ఉన్న దొంగ రక్షింపబడేట్టు లేదండి. కానీ చాలా మంది పాస్టర్స్ కానీ కామెంటేటర్స్ కానీ కుడి వైపు ఉన్న దొంగ రక్షింపబడ్డాడని చెప్పి చెప్తున్నారు. మత్తయి సువార్త 25:34.
బడిన వారలారా, రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి.
ఒకటి 41 చదవండి.
అప్పుడాయన ఎడమ వైపున ఉండువారిని చూచి, శపింపబడిన వారులారా, నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి.
వెడవైపు ఏం చూపిస్తుంది అంటే నరకానికి పాత్రమైతుందండి. ఈ రెండు పాయింట్స్ ని బేస్ చేసుకొని కామెంటేటర్స్ కానీ ప్రసంగాలు కానీ కుడి వైపు ఉన్న దొంగ రక్షింపబడ్డట్టు మనకి తెలిపిస్తుంది. ఈ రెండే రెండు పాయింట్స్ అండి. సో మనకి ఉంటుందండి. సరే, ఇప్పుడు మనకి వచ్చినట్టయితే మనము ముఖ్యమైన మార్గం అంటే ముఖ్యమైన మాటల్లో వెళ్ళినట్టయితే ఇద్దరు దొంగలు ఉన్నారు తెలుసు. వాళ్ళతో కొన్ని గంటలు వాళ్ళు చనిపోతున్నారు. వాళ్ళకున్న ఆయుష్ కొంచెం, ఆ కొంచెం ఆయుష్ని, ఆ కొంచెం ఆయుష్ని, ఆ లైఫ్ స్పాన్ వాళ్ళు దేనికి ఉపయోగిస్తున్నారంటే చిన్న ఆయుష్, ఆ ఉన్న కొంచెం ఆయుష్ యేసుక్రీస్తుని చూసి విమర్శన చేస్తున్నారు. ఈ రోజు దేవుడు నీకు నాకు ఇచ్చిన ఆయుష్ని మన సిస్టర్ ప్లీజ్ లూక్ 23:39.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీ
ఫస్ట్ 23:39.
వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు.
ఆ గెత్సెమనే తోట నుంచి బయలుదేరినప్పటి నుంచి రాత్రి నుంచి పొద్దు వైపు పొద్దున వరకు మధ్య అడ్మిట్ ఆ రిలీజియస్ ఎల్డర్స్ దగ్గర, అక్కడి నుంచి హీరో దగ్గర, హీరో నుంచి పిలాతు దగ్గర ఇటు అటు తిప్పుతూ 39 కొరడా దెబ్బలతో ఆయన శరీరం దున్నపడి, ఓకే, ఆయన మానసిక అంటే physically was going through agony. ఆయన.